pyramid మాస్టర్లందరికీ నమస్కారం. మన విశాఖ నగరానికి దగ్గరలో ఒక ఎనభై కిలోమీటర్ల దూరంలో అరకు ప్రాంతంలో ప్రకృతి వ్యాలీలో ఏడవ మహాకరుణ ధ్యాన మహాచక్రం రేపు ఫిబ్రవరి రెండు నుంచి పదకొండో తేదీ వరకు జరుగుతుంది. మీరు అందరూ కూడా రావాలి. జీవుల కోసం జరిపే ఈ మహా యాగంలో ప్రతి pyramid మాస్టర్ పాల్గొవాలని మీ అందరికీ ప్రార్థన. ముఖ్యంగా తెలుసు మనందరికీ కూడా Patriji యొక్క అతి ముఖ్యమైన ఆశయం, మనందరి యొక్క లక్ష్యము ఈ భూమి మీద ఇంకా ఏ జీవి ఏడవకుండా ఉండాలి. ఆ జీవుల కోసం జరిగే ఈ మహాయాగంలో ప్రతి pyramid మాస్టర్ పాల్గొవాలని, ప్రతి వ్యక్తి కూడా అక్కడికి హాజరవ్వాలని మీ మిత్రులందరికీ కూడా తెలియజేసి ఫిబ్రవరి రెండు నుంచి పదకొండు వరకు జరిగే ఈ కార్యక్రమానికి మీరే అందరినీ ఆహ్వానించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా అందరూ రావాలని మరొకసారి మీ అందరికీ ప్రార్థన. అందరికీ నమస్కారం.